రోజు మార్నింగ్ టైం అయితే మనం హాయ్ హలో నమస్తే గైస్, గుడ్ మార్నింగ్ ఎవ్రీవన్. ఈరోజు అయితే మార్నింగ్ అయితే మనం అయితే పొలంలోకి అయితే వెళ్తున్నాము. చూడండి, మా పొలంకి అయితే వెళ్ళే దారి అయితే ఇట్లా ఉంటుంది. నేనైతే నా వెహికల్ తీసుకొని అయితే వెళ్తున్నాను. మార్నింగ్ అయితే కొంచెం అయితే వర్షం అయితే పడుతుంది. ఊరిని అమ్మ ఫోన్ ఫోన్ మొత్తం ఫోన్ కింద పడుతుంది వర్షానికి. టైట్ చేస్తే అయిపో ఫోన్. కొంచెం అయితే కంఫర్ట్ అయితే లేదు. మార్నింగ్ పొలంలోకి వెళ్ళే దారి అయితే డైలీ నేను ఇదే. మా పొలం వచ్చేసి చాలా ఫారెస్ట్లో ఉంటుంది. ఫారెస్ట్ లోపల ఉంటుంది కాబట్టి అయితే నేనైతే వెహికల్ అయితే తీసుకొని వెళ్తున్నాను. ఈరోజు వర్షం పడుతుంది కాబట్టి వెహికల్ తీసుకొస్తున్నాను, లేకపోతే అయితే వాకింగ్ చేసుకుంటూ వెళ్తాను. చూడండి, ఈ సైడ్ పడితే వ్యూ చూడండి ఎంత బ్యూటిఫుల్ ఉంది. మా పొలం వచ్చేసి ఒక ఫైవ్ కిలోమీటర్స్ ఉంటుంది. డైలీ ఒక ఫైవ్ కిలోమీటర్స్ అయితే నేను అయితే వాకింగ్ చేస్తాను. ఈరోజు వర్షం పడుతుందని అయితే నేనైతే వెహికల్ తీసుకొని వెళ్తున్నాను. ఈ సైడ్ కనిపిస్తుంది మొత్తం మా పొలమే. పొలంలోకి వెళ్ళే దారి కూడా చాలా భయంకరంగా ఉంటుంది.
ఇది మొత్తం ఆఫ్ రోడు. ఇప్పుడైతే మనం అయితే ఆఫ్ రోడ్ రెడీ చేస్తున్నాము. ఆన్ రోడ్లోనే అయితే మన new vehicle new R one five ఉంది కదా, అదైతే తీసుకొని అయితే రైడ్ చేస్తాము. ఫస్ట్ ట్రయల్ ఎలా వస్తుంది చూద్దామని అయితే ఈ రైడింగ్ అయితే స్టార్ట్ చేశాము. ఆల్రెడీ అందరు మార్నింగ్ వచ్చారు, మార్నింగ్ వర్క్ అయితే వేసుకుంటున్నారు పొలం వరకు. ఈ వాటర్ నీళ్ళకేసే పోవాలి మనం ఇప్పుడు వెహికల్. ఓ దేవుడా, ఎన్ని అయినా వాటర్ వాటర్ వాటర్లో చేపలు కూడా ఉన్నాయి. ఫోనా వస్తాడు, ఇటే వస్తాడు, వస్తుండు వస్తుండు, ఇప్పుడు వస్తాడు చేస్తా. చూడండి అందరైతే నాటేసుకోనికైతే ప్రిపేర్ చేసుకుంటున్నారు. మేమైతే నాటైతే వేసేసాము పొలంలో. ఇది ఏంటంటే బండి స్కిడ్ అవుతుంది ఇక్కడ, మొత్తం బండి అయితే స్కిడ్ అవుతుంది, అందుకనే చూసుకుని పోవాలి. ఆల్రెడీ టైర్ తిరుగుతుంది చూడండి, ఇలా ఉంటుంది ఆఫ్ రోడ్. వర్షం పడుతుంది కాబట్టి మొత్తం ఇలానే ఉంటుంది మా రోడ్ మొత్తం ఇలానే ఇట్లా స్లిప్ అవుతుంది, వెహికల్ అడ్డవాళ్ళు స్లిప్ అవుతుంది. మీ సైడ్ కూడా ఇలానే దారి ఉంటేనైతే కామెంట్ చేయండి. నేను వెళ్ళే దారి మొత్తం ఇలానే ఉంటుంది. ఇప్పుడైతే ముందుకైతే వెహికల్ పోదు కాబట్టి మనం అయితే నడుచుకుంటూనైతే వెళ్ళిపోదాం. వెహికల్ అయితే ఇక్కడ పెట్టేసాను చూడండి, మన వెహికల్ అయితే ఇక్కడ పెట్టేసి అయితే నడుచుకుంటూ అయితే వెళ్తున్నాను. వర్షం అయితే పడుతుంది, అందుకే నడుచుకుంటూ అయితే వెళ్తున్నాను.
ఇవన్నీ వర్షం నీళ్ళు. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మా పొలం అయితే ఎలా ఉందో చూడండి. కూరలు అయితే ఎలా ఉంది, నడవనీకి కూడా ఉండదు, అలా ఎక్కేస్తారు మా పొలం సైడ్ వాళ్ళు ఓవరాల్ మొత్తం. ఇది వచ్చేసి మా ప్యాడి ఆల్రెడీ ఏమో కొట్టేసినట్టుంది ఇలా. ఇటు వచ్చేసి ఏంటంటే ఎక్కువ పందులు వస్తాయి, ఈ ఫారెస్ట్లో ఉంటుంది కాబట్టి పందులు అటాక్ అయితే చేసే అవకాశాలు అయితే ఉంటాయి. ఇగో ఇక్కడ ఇలా బుంగ పడ్డా అనుకో, ఇలా చూడండి నుంచి అయితే వాటర్ పోతుంది. వాటర్ పోతానా ఇలా కాలుతో తొక్కేసినాం అనుకో, వాటర్ అయితే బయటకు వెళ్ళిపోవు. ఇక వాటర్ లెవెల్ కరెక్ట్ ఉందా లేదా రౌండ్ రౌండ్ మన పొలం చుట్టూ అయితే రౌండ్ వేసుకొని చూడాలి. ప్రతిరోజు చూసుకోవాలి. ఇలా ఒక్క రోజు కూడా మిస్ అయింది అనుకో వాటర్ అంతా వెళ్ళిపోతుంది. అప్పుడు మొత్తం మన మనం వేసిన పంట మొత్తం ఎండిపోతుంది. ఇలా బుంగు ఉంటుంది కదా, ఇలా వాటర్ వెళ్ళిపోతే కట్టుకోవాలన్నట్టు. ఫస్ట్ ఆఫ్ ఆల్ వాటర్ ఇలా కట్టుకుంటే బయటకైతే వెళ్ళిపోవు. ఇది ఫార్మర్స్కి అందరికీ తెలిసే ఉంటుంది, కొందరికి అయితే తెలియని వాళ్ళకైతే చెప్తున్నాను. అంటే మన వీడియోస్ మొత్తం అందరు ఫార్మర్స్ చూడరు కాబట్టి చెప్తున్నాను. ఈడనైతే ఉరం అయితే పడిపోయింది చూడండి. ఇప్పుడైతే ఉరం అయితే పెట్టుకుంటాను నేను. వరం అయితే ఇలా పెట్టేశాను. వరం పెట్టుకొని మళ్ళీ అయితే నడుచుకుంటూ పోతున్నాను. డైలీ ఇదే మనది వర్క్. వరాలు కరెక్ట్ ఉన్నాయో లేవో చూసుకోవాలి. బుంగలు వాడితే వాటర్ చూడండి, దీని నుంచి ఇలా పోతే ఇలా ఒక్కేసేయాలి అంతే. ఇక్కడ కూడా పడ్డట్టుంది. ముందుకైతే రౌండ్ వేసేద్దామా? ముందుకైతే ఏం అవసరం లేదు, వాటర్ అని కరెక్ట్గా ఉన్నాయి ఇటు సైడ్ అయితే.
ఇది వచ్చేసి మా బోరు. బోరు పోసానంటే ప్రెషర్ అయితే ఘోరమైన ప్రెషర్ వస్తుంది. ఇటు సైడ్ మొత్తంలో మా బోరే ఉంటుంది, ఎవరిది ఉండదు. Full water. నాకు ఎవరు పోటీ అయితే లేరు ఇప్పటివరకు అయితే. చూడండి, ఇది కనిపిస్తుంది మొత్తం, ఇదంతా కనిపిస్తుంది. ఈ గ్రీనెస్ట్ ఉన్నది మొత్తం మా పొలమే. ఈ పొలం మొత్తం మొత్తం ప్యాడీ వేసాము. ఈ ప్యాడీ వచ్చేసి దాదాపు ఒక త్రీ మంత్స్ తర్వాత అయితే మనకైతే కటింగ్ అయితే వస్తుంది. ఇది వచ్చేసి ఇప్పుడు ఫిఫ్టీన్ డేస్ అవుతుంది. ఫిఫ్టీన్ డేస్లోనైతే ఇలా ఉంది రిజల్ట్. ఇంకొక ఫిఫ్టీన్ డేస్లో మంచి గంట కూడా వస్తుంది. గంట పోసిన ఒక వన్ మంత్కి పొట్టకు వస్తుంది. అంటే పొట్టకు వస్తుంది అంటే లోపల అనేది గింజ అనేది రెడీ అవుతుంది. తర్వాత ఇక బయటకు వెళ్ళిన తర్వాత కట్ చేసుకోవడమే. చూడండి, వాటర్ అయితే వర్షం వాటర్ ఇవన్నీ ఇప్పుడైతే ప్రజెంట్ వచ్చేసి మొత్తం ఇదంతా వర్షం వాటర్. వర్షానికి వచ్చిన వాటర్తోనే ఇప్పుడైతే మన పొలం అయితే పండుతుంది. మోటార్ అయితే ఆన్ చేస్తలేము, ఎందుకంటే వర్షం వాటరు ఈ మోటార్ వాటర్ ఆన్ చేసినాం అనుకో, రెండు వాటర్స్ ఎక్కువైపోయి మడి అయితే తెగిపోయే అవకాశాలు ఉంటాయి. అంటే ఊరాలు అనేది కట్ అవుతుంది, వాటర్ లెవెల్ ఎక్కువ. నడవనికి కూడా వస్తలేదు. ఇంతటితోనైతే ఈ వీడియోని అయితే క్లోజ్ చేస్తున్నాను గైస్. బాయ్.